ఈరోజు బోటి కూర చూద్దామా, ఎలా వచ్చింది ఏంటి అనేది ఖచ్చితంగా వీడియో చూడండి. Start video.
Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి బోటి కర్రీ చేస్తున్నానండి. ఇక్కడైతే నేను బోటి క్లీన్గా అంతా కడిగి పెట్టేసుకున్నానండి. ఉడుకు నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో అనమాట. అంతా కడిగి నీట్గా ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా మసాలాలు అయితే మామూలుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో దీంట్లోకే మళ్ళీ ఏంటక్క గ్రీన్గా ఉందని ఎవరు అడగకండి. వచ్చేసి కొత్తిమీర కాడలు కూడా వేస్తానండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వచ్చేసి కొబ్బరి పేస్టు, కొత్తిమీర, ఎర్రగడ్డలు, ఇంకా వచ్చేసి మనకు ధనియా పౌడరు, కారం పొడి, ధనియాల పొడి, కారం పొడి, ఇవి ఇలా కూర అయితే చేస్తాను. నేను చేసే నేను చేసే ఈ బోటి కూరను ఎక్కడే కానీ వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. అలాగే నాకు వచ్చినది ఎలా ఈ కూర నేను చేస్తాను అనేది నేను కూడా బోటి కూర ఎంతమందికి ఇష్టం అనేది ఖచ్చితంగా చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ కూర ఎలా చేస్తున్నాను అనేది లాస్ట్ వరకు అయితే వీడియో ప్రతి ఒక్కరు చూడండి. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ మొత్తానికైతే స్టవ్ ముట్టించేసానండి. అందులోకి గిన్నె పెట్టేసుకున్నాను. ఓకే అండి, ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ ఎర్రగా వేగిన తర్వాత కొద్దిగా కొబ్బరి పేస్ట్ అయితే వేసుకోవాలండి. కొబ్బరి పేస్ట్ కూడా బాగా వేయించుకో వేగించుకోవాలి అన్నమాట. ఇప్పుడైతే మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. ఇలా మొత్తం అంతా వేగిపోవాలన్నమాట. అవును, మీతో మీలో బోరి బోటి కర్రీ సారీ మీలో బోటి కర్రీ ఎంతమందికి ఇష్టం అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా వీడియోని సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఇక్కడైతే మనం కొద్దిగా కారం కూడా వేసుకోవాలండి. తగినంత వేసుకోండి. ఎంత బోటి అనేది మీకు తెలుస్తుంది కదా, ఆ ప్రకారంగా వేసుకోండి. కారం పొడినంతా బాగా వేగించుకోవాలండి. వేగించుకున్న తర్వాత ఇదంతా చూడండి, ఇలా నీట్గా మసాలా అంతా బాగా వేయించుకున్న తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. ధనియా పొడి కూడా మనం తగినంత వేసుకుంటే సరిపోతుందండి. నాకు ఇక్కడైతే సరిపోతుందండి. తగినంత ఉప్పు కూడా ఇప్పుడే మసాలాలో వేసుకోవాలండి. కొద్దిగా పసుపు. మొత్తానికైతే ఇలా వేసుకున్నాక ఇలా మసాలా అంతా బాగా వేయించుకోవాలండి. తర్వాత వచ్చేసి బోటి వేసుకోవాలండి. ఇలా మసాలానంతా మొత్తం కలిసేట్టుగా కలుపుకోవాలండి. మొత్తానికైతే బోటి మసాలా అంతా పట్టేట్టుగా ఇలా బాగా వేయించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు కానీ మూత మూసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తానికైతే రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా మొత్తం కుక్ అవుతుందండి. అంటే బాగా ఉడికిపోతుంది అన్నమాట. మసాలా అంతా ముక్కలకు ఇలా బాగా పట్టేస్తుంది. ఇంకా మనము పులుసు కావాలంటే ఇంకా పులుసు పెట్టుకోవచ్చు. మనం కొద్దిగా అయితే వాటర్ వేసుకుందాం. ఇంకా బాగా ఉడికి టేస్టీగా అయితే కూర ఉంటుంది. అందులోకైతే ఇంకా మనం వచ్చేసి వాటర్ వేద్దామండి. వాటర్ కూడా వేసేసాం కదా. ఇప్పుడైతే వచ్చేసి నెత్తరపొడి అనేది ఉంది కదండి, ఇది కూడా ఇందులోకే వేస్తున్నాను కూరలేకే. అది కూడా బాగా చాలా కుక్ అయిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. మొత్తానికి వచ్చేసి రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే ఖచ్చితంగా బోటి కూడా టేస్టీ టేస్టీ బోటి కూర రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఫైనల్లీ బోటి కూర అయితే ఇలా రెడీ అయిపోయింది. ఎలా వచ్చింది అనేది మీరు కామెంట్ చేయండి. నేనేమన్నా మిస్ చేసినా కూడా మీరు ఒక చిన్న కామెంట్లు అయితే నాకు తెలపండి. నేనైతే చాలా బాగా చేశాను అనుకుంటున్నాను. మా ఆయన కూడా టేస్ట్ చేసి చాలా బాగుందిరా అని చెప్పాడు. మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఇంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. పొగలు పొగలు వస్తుంది బోటి కూర. ఎలా వచ్చిందో ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Bye friends.